నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా,పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతాలలోనే 200 గ్రామాలు ఉన్నప్పటికీ ఎటువంటి అనుమతులు లేకుండా, పంచాయతీ అనుమతులు లేకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీ అడవులను కార్పొరేట్ కంపెనీలకు అమ్మేందుకు ఆదివాసీలను జలసమాధి చేయవద్దని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అప్పలనర్స చెప్పారు.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు రద్దు చేయాలని ఆదివాసీ ప్రజానీకం పెద్ద ఎత్తున మజ్జివలస గ్రామంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. ఈరోజు మజ్జివలస ప్రాంతంలో ఏలాది మంది గిరిజనులు కదిలినప్పటికీ ప్రభుత్వం కానీ స్పందించి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయకపోతే అవసరమైతే అల్లూరి జిల్లా మొత్తం ఆదివాసీ ప్రజానీకాన్ని తీసుకొచ్చి ఈరోజు జిల్లా కేంద్రం నుంచి పోరాటాన్ని ప్రారంభిస్తాం. అవసరమైతే అసెంబ్లీ కూడా ముట్టడికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ పెద్దకోట ప్రాంతంలో పర్యటన చేసి అదానికి ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టిపెట్టాడు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి చోట ఆయన పర్యటన చేసిన చోట అన్ని చోట్ల కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఆదివాసీ ప్రాంత రక్షణ కోసం జలసమాధి కాకుండా కాపాడాలని చెప్పి ఆదివాసులు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తారు. కాబట్టి ఆదివాసీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వం గౌరవించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతపురం జిల్లాలో 30 ప్రాంతాల్లో పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టులు పెట్టేదానికి ప్రభుత్వం పథకం వేసింది. ఇప్పుడు 5 ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చింది. కంపెనీలు వచ్చి ఇక్కడ సర్వేలు చేసి రాళ్లు పోతున్నారు. ప్రజలు నిర్దాక్షిణ్యంగా రాళ్లను కూడా తీసిపారేశారు. ఏ గ్రామ సభ జరపకుండా, పెసా చట్టం ప్రకారం ప్రజల అనుమతి లేకుండా, పంచాయతీ అనుమతి లేకుండా ఇక్కడ సెంటు భూమి తీసుకోవటానికి లేదు, వాళ్ళకి హక్కు లేదు 5వ షెడ్యూల్లో. కానీ ఎవరికి చెప్పకుండా ఈరోజు కంపెనీలు అదాని, నవయోగ, షిరిడి సాయి లాంటి బడా బడా కంపెనీలు ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ మనుషులు పెట్టి ఇది షెడ్యూల్డ్ ప్రాంతం అని కూడా మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారం ఈ భూములు లాక్కుంటా ఉంటే ఈ ప్రజలు ఇక్కడ పంటలు పండిస్తున్నారు. వరి, కాఫీ, మిరియాలు, పైగా అద్భుతమైనటువంటి ప్రకృతి. ఇక్కడ మనం అడుగు పెడితేనే సువాసనలు వెదజల్లుతున్నటువంటి మనకు ప్రకృతి ఉంది. ఈ పర్యావరణాన్ని అంతా కూడా నాశనం చేసి పర్యావరణ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణే దీనికి అడవి తల్లి బాట పెట్టి అదాని బాటగా మార్చేశారు. ఈ రకంగా నిర్బంధంగా, దౌర్జన్యంగా, బలవంతంగా ప్రజల నోళ్లు నొక్కి వాళ్ళ ఘోష వినకుండా, వాళ్ళ గళ వినకుండా మేము ఇటు పెట్టి తీరుతా ఉంటే మాత్రం ఈ ప్రభుత్వాన్ని ఇంటి దారి పట్టిస్తారు, మర్చిపోవద్దు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తాను. పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని ఈ మొత్తం దాదాపు 200 గ్రామాలని, ఆదివాసీ గ్రామాలను లేపేసి ఈ పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టు పేరుతోటి అదానికి, నవయుగ కంపెనీకి, షిరిడి సాయికి ఎవరైతే ఇప్పటిదాకా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారో, కోట్లు కోట్లు లక్షల కోట్లు వెనకేసుకున్నారో ప్రజల సొమ్ముని తిని, అలాంటి వాళ్ళకి లొంగి ఈరోజు ప్రభుత్వం ఇక్కడ హైడల్ ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వటం అనేది ప్రజా వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. ప్రభుత్వమే చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యానికి వ్యతిరేకంగా పోతుంటే ప్రజలు ముందుకు కదిలి ఈరోజు చట్టాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఇక్కడ ఆదివాసీ ఈ ప్రజలకి కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. 5వ షెడ్యూల్లో ఉంది, 1 of 70 ఉంది, పెసా చట్టం ఉంది. వీటన్నిటిని ధిక్కరించి ప్రజల అనుమతి లేకుండా, పంచాయతీల అనుమతి లేకుండా, పెసా చట్టం వాళ్ళ యొక్క సభ యొక్క అనుమతి లేకుండా ఇష్టానుసారం భూములు ఇస్తామంటే కుదరదు. ఇక్కడ ఏ కంపెనీ అడుగు పెట్టలేదు, ప్రభుత్వం దీన్ని అమలు జరపలేదు. వీళ్ళు ప్రజా గర్జన ఈ రకంగా ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఆదివాసీ అరణ్య గర్జన అమరావతిని సైతం కదిలిస్తుంది, మర్చిపోవద్దు. మీరు వెంటనే ఈ ప్రజల యొక్క ఘోష విని దీన్ని ఉపసంహరించుకోవాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి ఈ సభకి వేల మంది ప్రజలు కదిలి వచ్చారు. గ్రామ గ్రామం నుంచి కాలినడకన ఎవరికోళ్ళు, తల్లులు, బిడ్డలు పెద్ద ఎత్తున తరలి వచ్చారంటేనే వాళ్ళ ఘోష ఏమిటో అర్థమవుతుంది. అలా కాకుండా అడవి తల్లి బాట పేరుతోటి అదాని బాట పట్టిస్తామంటే మాత్రం మిమ్మల్ని ఇంటి బాట పట్టిస్తారు, మర్చిపోవద్దని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం.